గాయని జానకమ్మ గారంటే అందరికీ గౌరవమే. ఎందుకంటే ఆమె వ్యక్తిత్వం అలాంటిది, ఆమె పాడిన పాటలు అలాంటివి. బాలుగారితో సహా అందరూ ఆవిడని గౌరవిస్తారు. మనలాంటి సామాన్యులకైతే ఆమె అమ్మగానే కనిపిస్తారు. అయితే జానకమ్మ గారి కుమారుడు మురళీకృష్ణ గారు ఈరోజు పరంపదించారు, మృతి చెందారు. ఆయనకు అరవై ఐదు సంవత్సరాలు. ఆయనకు ఒక భార్య, ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. జానకమ్మ గారికి ఎనభై ఏడు సంవత్సరాలు పూర్తి అయిపోయాయి ఇప్పటికే. ఆవిడ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జన్మించారు. ఈయన కూడా వినాయకుడు, మల్లెపువ్వు లాంటి సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించారు. అలాగే కేరళలో ఒక సినిమాలో కూడా నటించారు. పూర్తి స్థాయి నిడివి ఉన్నటువంటి సినిమాలో నటించారు ఈయన. అంతకుముందు జానకమ్మ గారి ఆరోగ్యం బాగోలేదని అనేక వార్తలు వచ్చినప్పుడు కూడా వాటిని ఖండించారు. మా అమ్మగారు చాలా బాగున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, ఎవరూ కూడా భయపడకండి, ఇవన్నీ ఒట్టి పితూరులు అంటూ ఆ వార్తల్ని ఖండించారు ఆయన. అయితే ఈయన చనిపోవడానికి ప్రధానం ఆయన గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ అనారోగ్యం వల్ల ఆయన మరి కోలుకోలేరని కూడా తెలిసింది. ఈ తర్వాత ఇప్పుడేమొచ్చేసి ఈ విధంగా మరణించారు ఆయన.